నగరంలో జరుగుతున్న సిపిఎం జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని, ఈ మహాసభల సందర్భంగా జరుగుతున్నటువంటి బహిరంగ సభను, ప్రదర్శనను నగర ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ శాఖ నుంచి మొదలుపెట్టి రాష్ట్ర, అఖిల భారత స్థాయి వరకు మహాసభలు జరుపుకునే అంతర్గత ప్రజాస్వామ్య పద్ధతి సిపిఎం విధానం. అందులో భాగంగా గత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నెలలో జరిగినటువంటి సిపిఎం పదమూడవ జిల్లా మహాసభలు, అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాల్ని సమీక్షించుకొని రాబోయే మూడు సంవత్సరాలకు తీసుకోవాల్సినటువంటి కర్తవ్యాలను రూపొందించుకోవడానికి ఎన్నికైనటువంటి రెండు వందల ముప్పై ఆరు మంది ప్రతినిధులతో సభ, ప్రతినిధుల సభ జరుగుతుంది. అదేవిధంగా మూడు వేల మందితో ప్రదర్శన, బహిరంగ సభలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా గత మూడు సంవత్సరాల్లో చేసినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలని ప్రజలకు సంబంధించి, అనంతపురం జిల్లా అభివృద్ధికి సంబంధించి, ముఖ్యంగా నీటిపారుదల, అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యల మీద సిపిఎం సుదీర్ఘమైనటువంటి ఆందోళనలు, పోరాటాలు నిర్వహించింది. జిల్లాలో నీటిపారుదల వనరుల అభివృద్ధి కాకుండా జిల్లా అభివృద్ధి కాదు. అందుకని నీటిపారుదల వనరులను అభివృద్ధి చేయడానికి నీరు దుర్వినియోగం కాకుండా కాపాడాలని చెప్పేసి ప్రారంభం నుంచే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నెల నుంచే జిల్లా వ్యాప్తంగా నెల రోజుల పాటు పాదయాత్ర నిర్వహించడం, ఆ తర్వాత వివిధ రూపాల్లో ఈ మూడు సంవత్సరాల్లో కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా ఉద్యోగ కార్మికులకు సంబంధించిన నిత్యం ప్రజా సమ వాళ్ళ ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద ఆందోళనలు, పోరాటాలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి వివిధ రకాల కార్మిక సమ్మెలు, అంగన్వాడీ కార్మికులు కానీ, మున్సిపల్ కార్మికులు, సర్వశిక్ష అభియాన్ కార్మికులు, వీరు చేసిన అన్ని సమ్మెల్లో సిపిఎం, సిపిఎం కార్యకర్తలు, నాయకత్వం మొత్తం ఆ సమ్మెల జయప్రదానికి అండగా నిలిచాయి. జిల్లాలో ఉన్నటువంటి శ్రీరామరెడ్డి, సత్యసాయి వాటర్ స్కీమ్స్లో పనిచేస్తున్న కార్మికులు ఈ కాలంలో ఆరు రకాల సమ్మెలు చేశారు. ఈ ఆరు దఫాలుగా జరిగిన సమ్మెలకు కూడా సిపిఎం అండదండలు ఇచ్చింది. అదేవిధంగా ఉద్యోగులు వివిధ రకాల సమస్యల మీద, అది టీచర్స్ కానీ, ఇతర ఉద్యోగులు కానీ, ఎన్జిఓ ఉద్యోగ సంఘాలు కానీ, వివిధ సమస్యల మీద వాళ్ళు చేసిన ప్రతి ఆందోళనలో సిపిఎం వారితో పాటు కలిసి పనిచేసింది. వీటితో పాటుగా సామాజిక తరగతులకు సంబంధించి ముఖ్యమైన సమస్యలు ఈ కాలంలో అనేకం జరిగాయి. ముఖ్యంగా దళితుల మీద దాడి, అదేవిధంగా భూ దురాక్రమణలు, భూ కబ్జాలు, వీటికి వ్యతిరేకంగా పేదల తరపున, బలహీన వర్గాల తరపున నిత్యం సిపిఎం తన శక్తి మేరకు ఆందోళనలు, పోరాటాలు నిర్వహించింది. వివిధ ప్రజా ప్రజారంగాలు సిపిఎంకు అనుకూలంగా లేదా సిపిఎంతో కలిసి పనిచేసే అనేక ప్రజారంగాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు చేదోడు బాదోడుగా నిలిచాం. మహిళలు ఎదుర్కొంటున్నటువంటి వివక్ష, వారి మీద జరుగుతున్న దాడులు, అత్యాచారాలకు నిరసనగా మహిళలు చేస్తున్న పోరాటాల్లో సిపిఎం కార్యకర్తలు పాల్గొన్నారు. విద్యార్థి సంబంధించిన విద్యార్థి సమస్యల మీద డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసినప్పుడు ఆ నోటిఫికేషన్ ప్రకటించాలని, అదేవిధంగా అగ్నిపథ్ లాంటి కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి నిరుద్యోగ సమస్యను మరింత పెంచే విధానాల్ని రద్దు చేసుకోవాలని చెప్పి వివిధ యువజన సంఘాలు చేసినటువంటి కార్యక్రమాలకు కూడా సిపిఎం అండదండలు ఇచ్చింది. ఈ రకంగా బహుముఖ కార్యక్రమాలను చేసినటువంటి సిపిఎం సాహిత్య, సాంస్కృతిక రంగాలకు సంబంధించి చేదోడుగా వారు చేసే అన్ని రకాల సాహిత్య సభలకు, సాంస్కృతిక ఉత్సవాలకు తోడుగా నిలిచింది. ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి అనుభవాల్ని ఈ మహాసభల్లో సమీక్షిస్తున్నాం. ఈ మహాసభల సందర్భంగా.